Subscribe MANAM 99.
గ్రామంలో ఉన్న 25, 23 గ్రామాలకు సంబంధించిన గ్రామాలను ఉద్దేశించి మరి ఈ యొక్క మండల కేంద్రమైన రెవెన్యూ ఆఫీసులో జరుగుతున్న అక్రమాలు, మోసాలు, అన్యాయాల గురించి మరి Doctor BR Ambedkar and Doctor Babu Jagjivan Ram Welfare Association India ఈ సంఘం జాతీయ నాయకత్వానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా తెలిసాయి. మరి అలాగే ఆ జాతీయ కమిటీ అధ్యక్షులైన గౌరవనీయులు మరి ఎన్ఎస్ఆర్ రాజు గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క మండలానికి రావడం జరిగింది. ఈ మండలం నుంచే దాదాపు అన్ని వర్గాల వారికి, అన్ని శాఖల వారికి మనకి పనులు చేసుకోవాలి. కాకపోతే ఈ ఆఫీస్ నందు ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేది మాకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మండల కేంద్రమైన రెవెన్యూ ఆఫీసులో పనులు జరగడం లేదు. ఇక్కడ జరగడం లేదు కాబట్టి కర్నూలు కలెక్టర్ గారికైనా విన్నవించుకుందామని చెప్పేసి రాతపూర్వకంగా అర్జీలు పెట్టుకున్నప్పుడు కూడా ఏ ఒక్క అర్జీకి కూడా సమాధానాలు ఉండవు. ఎందుకు ఉండవు అనేది మేము బాగా సంఘంగా ప్రత్యక్షంగా పరిశీలించాం. ఇక్కడ అధికారులు కాకుండా ఏ అధికారంతో సంబంధం లేని వాళ్ళు వ్యక్తిగత పరిచయాల మేరకు చేతులు మారిన వ్యక్తులకు మాత్రమే పనులు చేస్తూ ఉన్నారు. మద్దతుదారుల వ్యవస్థ కర్నూలు జిల్లాలోనే కర్ణాటక బార్డర్ అయిన ఆఖరి హాలహర్వి మండలంలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చేతగాని వాళ్ళకి, భయస్థులకి దళితుల భూములన్నీ కూడా ఆన్లైన్లో రికార్డులు మార్చడం, దళితుల భూములు ఉన్న వాళ్ళకి కట్టబెట్టడము, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి మాత్రమే ఈ సంతకాలు చేయడము, కనీసం క్యాస్ట్ ఇన్కమ్ చేయాలన్నా కూడా మధ్యవర్తితో డబ్బులు ఇచ్చుకోకపోతే వాళ్ళకి నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితులు లేవు. గతంలోనే ఒకసారి మేము ఇక్కడ వచ్చాము, వచ్చి అధికారులతో మాట్లాడాము. అంతకుముందు పాత తహసీల్దార్ గారు ఉండేవారు, ఆయనతో మాట్లాడినాము. లేదంటే అటువంటిదేం లేదు, మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, అట్లేదు ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని చెప్పేసి అన్నారు. చాలా మందికి కూడా భూములు ఉన్నప్పటికీ భూములు దళితులవి, రికార్డులు మాత్రము ఇక్కడ బడా బాపుల చేతుల మీద ఉన్నాయి అనేది కూడా మాకు తెలుసు. ఇటువంటి ఇప్పుడు హాలహర్వి మండలంలో ఉన్న గ్రామాలు మరి చింతకుంట గ్రామంలో ఒకే గ్రామంలో 2 సర్వే నంబర్లు 359, 354 ఈ సర్వే నంబర్లకు సంబంధించిన అవకతవకల గురించి మేము కనుక్కున్నాము. పైనుంచి ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఈ సర్వే నంబర్లో 359 సర్వే నంబర్లో రస్తా, తర్వాత కాలువలు, సైడ్ కాలువలు, పీడబ్ల్యూ ల్యాండ్ కాలువలు, ఈ కాలువలకు సంబంధించిన భూములను దొంగ పత్రాలు సృష్టించుకొని అగ్రిమెంట్ల పేరు మీద విఆర్ఏ మొదలుకొని తహసీల్దార్, తర్వాత విఆర్ఓ, అలాగే ఎంఆర్ఓ వరకు కూడా సర్వేర్లు, మండల సర్వేర్లు కూడా వీళ్ళు కుమ్మక్కై దొంగ పత్రాలను సృష్టించి ఈ ఊరు వాళ్ళకి కాకుండా అనంతపురం వారికి, కర్నూలు వారికి, లేదా బళ్ళారి వారికి, కర్ణాటక వాళ్ళకి అమ్ముకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకు సంబంధించిన రికార్డులు కూడా మాతో కొంత ఉన్నాయి. మాకు ఇక్కడున్న ప్రజలు ఎవరైతే కోల్పోయినారో, ఎవరైతే నష్టపోయినారో, ఎవరైతే మోసపోయినారో వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. మేము ఆధారాలు లేకోకుండా మాట్లాడమండి. మాది రాజకీయ సంఘం కాదు, రాజకీయ పార్టీలకి ప్రజా సంఘాలకి సంబంధించింది కాదు. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఫలితాలను అందరికీ అందాలని ఆశపడిన ఈ సంఘం. అందుకనే రాజ్యాంగ విరుద్ధంగా పనిచేసిన ఎటువంటి నాయకులైనా సరే, ఎటువంటి అధికారైనా సరే మేము తప్పనిసరి వాళ్ళ పైన మా సంఘంగా యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి దళితులను మోసం చేయకండి. ఒకటి ఒకే సర్వే నంబర్లో మరి ఒక 15 సెంట్ల భూమి ఉంది, అది కూడా కాలువ భూమి. దాన్ని పంట పొలాలుగా గుర్తించి మరి ఆన్లైన్ చేశారు. అంటే రస్తాల భూములు, ప్రభుత్వ పరంపోగు భూములన్నీ కూడా రికార్డులు తయారు చేసుకొని అవినీతి చేస్తూ ఉన్నారు. మరి సంబంధిత జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క ఆఫీసులో జరుగుతున్న పనితీరుని ప్రత్యక్షంగా పరిశీలించి వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే సులభ ఇరుపపురంకి సంబంధించిన భూమి మరి సర్వే నెంబర్ కూడా మేము కనుక్కున్నాము. అందుకు సంబంధించిన భూమి 4 ఎకరాలు,
4 ఎకరాలు.
4 ఎకరాల 50 సెంట్ల భూమిని మరి ఎస్సీల భూమిని ఇతరులకి ఆన్లైన్ చేసిన పరిస్థితి ఉంది. మరి ఇటువంటి మేము ఈరోజు పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి ఇది నిజమా కాదని చెప్పేసి జిల్లా సంబంధిత అధికారి గారు లేదా వారి కింద ఉన్న రెవెన్యూ ఆర్డీఓ గారు మరి మీ ఇద్దరు పరిస్థితుల్లో, మీ ఇద్దరు చేతుల్లో మరి మా భూములు ఉన్నాయి, మాకు న్యాయం జరగాల్సిన పరిస్థితి కూడా ఉందమ్మా. దయచేసి మీకు శిరస్సు వంచి కోరుతా ఉన్నాము. ఇక్కడున్న 23, 24 గ్రామాల దళిత భూముల పైన మీరు ప్రత్యక్షంగా సర్వే చేయించండి. ఎక్కడైతే అవకతవకలు జరిగినాయో ఆ భూములు వాళ్ళకి ఇచ్చేంత వరకు కూడా మేము నిరంతరం ఈ సంఘంగా, NABS సంఘంగా మేము నిరంతరం పోరాటం చేస్తుంటాం, మీ దృష్టికి తీసుకొస్తుంటాం. నిజంగా తప్పు చేసినారని చెప్పేసి అధికారులకు అర్థమైన, మాకు అర్థమైన ఖచ్చితంగా మరి ఈ మున్సిపల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఖచ్చితంగా ఈ తప్పు చేసిన వ్యక్తుల్లో ఎంత మాత్రమైనా ఎంత పెద్దలైనా పర్వాలేదు కానీ ఖచ్చితంగా జైలుకు పంపేదానికి వదిలేదు లేదు. అందుకు ఉదాహరణ ఆదోన్లోకి సంబంధించింది చాలా ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించిన మేము చేశాం. ఆదోని కావచ్చు, ఆస్పరి కావచ్చు, తర్వాత కౌతలం కావచ్చు, అన్ని మండలాల్లో చేసిన పరిస్థితి. కాబట్టి ఇదే పరిస్థితి అక్కడ మండలాల్లో ఏం జరిగిందో మా సంఘంగా ఈ మండలంలో కూడా అదే పరిస్థితి జరుగుతుంది. చేపించుకున్న మిమ్మల్ని నమ్మి వచ్చిన పేదల కోసం పనులు చేయండి, తారుమారు పనులు చేయొద్దండి. అట్లా కనుక చేస్తే ఖచ్చితంగా మీరు అటో ఇటో వాళ్ళతో మోసం చేస్తే కనుక ఖచ్చితంగా శిక్ష అనుభవించేంత వరకు మా సంఘం ఏంటుంటుందో అనేది గుర్తు చేస్తా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.